మనం ప్రస్తుతం అమరజ భీమా సంగమం జరిగేటువంటి ప్లేస్లో ఉన్నాము. ఇక్కడ ఏ ఇటు పక్క నుంచి ఒక పాయ కనబడుతుంది, అటు నుంచి ఒక పాయ కనబడుతుంది. ఈ రెండు పేర్లు ఏందనేది మనం అడిగి తెలుసుకుందాం సార్ని. సార్,
జయసాయి మాస్టర్ బాబా, ఇటు ఇక్కడి నుంచి వస్తున్నది కదా, ఇది అమరజా నది. ఇది అమరజ ఇక్కడి నుంచి పెద్దగా వస్తుంది కదా, ఇది భీమా నది. ఈ భీమా ఈ అమరజ రెండు ఇక్కడ కలిసి ఉత్తరవాహిని అయింది. ఇదే కాశీ ప్రకటమైందని శ్రీగురుడు ఇక్కడ చెప్పారు. కాబట్టి ఇక్కడ స్నానం చేసినది పుణ్యం, పుణ్యప్రదమైనది, ఇది ప్రయాగను కూడా మించినది అని చెప్పారు.
అంటే ఇప్పుడు వాటర్ ఉంది కాబట్టి సఫిషియెంట్ గా అందరూ స్నానం చేయగలుగుతున్నారండి. మరి ఇక్కడ వాటర్ లేనటువంటి పరిస్థితులు కూడా ఇప్పుడన్నా ఉన్నాయా?
అవును బాబు, ఆ ఉన్నాయి. ఎండాకాలంలో ఒక నెల, సమ్మర్లో ఒక నెల అట్లా ఉండదు వాటరు. ఆ మిగతా అప్పుడు కూడా కొద్దిగా భీమా నది ఒకటి కొద్దిగా ఉంటుంది, అమరజ పూర్తిగా ఇదవుతుంది. ఈ నాలుగు నెలలు ఇప్పుడు వర్షాలు పడ్డాయి కనుక హాయిగా భీమా అమరజ కూడా పారుతూ ఉన్నది.
అంటే అమరజాకి సంబంధించి పూర్వంలో ఏదో ఒక కథ ఉంది, దానికి సంబంధించి అది ఏదన్నా విశేషాలు మా సీసీటీవీ వాళ్ళతో పంచుకుంటారా?
అవును బాబా, అదే బాబా, రాక్షసులకు దేవతలకు యుద్ధం జరిగినప్పుడు ఆ దేవతలకు ఇచ్చిన అమృతాన్ని వాళ్ళు తాగగా మిగిలిన ఒక చుక్క భూమి మీద పడిందట. అదే ఈ అమరజ నది రూపంలో ప్రవహిస్తున్నది అని మనకు గురుచరిత్రలో చెప్తారు.
అంటే ఈ నదిలో స్నానం చేయటం వల్ల ఎటువంటి మన భక్తులకి ఎటువంటి ఇదిగా ఉంటుంది అంటే ఉపయోగం?
అదే అంటే ఎన్నో ఎన్నో జన్మల పాపము నశిస్తుంది. ఇక్కడ షట్కూల తీర్థాన్ని మించినది లేదు అని శ్రీగురుడు చెప్పారు. కాబట్టి ఇది ప్రయాగను కూడా మించినది అని చెప్పారు కనుక త్రివేణి సంగమం ఏదైతే మనకు గంగా యమున సరస్వతి ఉందో దానికంటే కూడా ఇక్కడ పవిత్రమైంది అని చెప్పారు కనుక ఇది అంత గొప్ప తీర్థక్షేత్రం.
మీరు ఎన్నిసార్లు వచ్చారండి ఈ తీర్థానికి?
అట్లా చాలా సార్లు వచ్చాం బాబు, అట్లా నెంబర్ తెలీదు. కానీ ఇప్పుడు రెగ్యులర్గా ప్రతి నెల దత్తసాయి మంగ భరద్వాజ ట్రస్ట్ తరఫున మనం ఇక్కడ వచ్చి పారాయణ, సప్తాహ పారాయణ, తర్వాత ఇక్కడ అష్టతీర్థాల్లో స్నానం చేయించడము, ఇవన్నీ శ్రద్ధగా చేస్తున్నాం. తర్వాత ఇక్కడ అంతా ఈ బట్టలు వదలడం అనేది సాంప్రదాయం ఉన్నది. ఇది చాలా చెత్త పడేస్తున్నారు. అసలు ఇది ఈ సాంప్రదాయము తప్పు అన్నమాట. కానీ వీటన్నిటిని కూడా ఈ దత్తసాయి మంగ భరద్వాజ సేవా సంస్థాన వాళ్ళు తంతుక సేవ అని పెట్టి భక్తులందరూ వచ్చి రెండు లారీల మైను ఇక్కడ ఇవన్నీ క్లీన్ చేశారు. ఈ క్లీన్ చేసిన తర్వాత కూడా మళ్ళీ రెండు సంవత్సరాలు అయింది, మళ్ళీ ఇప్పుడు పడ్డాయి. మళ్ళీ త్వరలోనే ఇక్కడ మనము ఈ సేవా కార్యక్రమం పెట్టుకోబోతున్నాం.
అంటే ఇప్పుడు ఇలాంటి సందర్భాల్లో ప్రతి నెల కూడా పౌర్ణమి వచ్చింది కాబట్టి పౌర్ణమి జరిగేటువంటి క్రమంలో భక్తులు వచ్చేసి ఇక్కడ గుడ్డలు విడిచిపెట్టేసి వెళ్ళిపోతా ఉంటారు. మరి ఇలాంటి గుడ్డలు విడిచిపెట్టి వెళ్ళిపోయిన దానికి కూడా మన శ్రీ దత్తసాయి భర మంగా భరద్వాజ ట్రస్ట్ వారు దానికి ఒక సేవ అనేటువంటి పేరు పెట్టి ఈ బట్టలన్నిటిని కూడా పోగు చేసి మొత్తం తీసుకెళ్లి దూరంగా పడేయటం అనేటువంటిది ఇది చాలా గొప్ప సేవ. ఇలాంటి సేవలు అలాంటి భరద్వాజ మాస్టర్ గారు వాళ్ళకి ఎన్నో నేర్పించారు కాబట్టి ఆ సేవ చేయటం అనేటువంటిది గుణము ఆయన నేర్పించారు కాబట్టి బాబా వారి లీలల్లో ఆయన ఎన్నో రకాలుగా ఇలాంటి సేవలు జరుపున్నారు. ఆ సేవల్ని అవలంబిస్తూ మన భరద్వాజ మాస్టర్ గారి ఆ వాళ్ళ మాటలు వాళ్ళు వాళ్ళ వాక్కే వీళ్ళు సేవగా భావించి ఈ కార్యక్రమాలను చేస్తున్నారు కాబట్టి వీళ్ళందరికీ కూడా మన సీసీటీవీ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. నెక్స్ట్ మన భక్తులు అక్కడ స్నానం చేస్తున్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా చూద్దాము. తర్వాత నెక్స్ట్ సంగమం, నెక్స్ట్ తీర్థం దగ్గరికి, నెక్స్ట్ ఏ తీర్థం అండి?
నృసింహ తీర్థం అండి.
నృసింహ తీర్థం. ఆ నృసింహ తీర్థం దగ్గరికి కూడా వెళ్ళి అక్కడ విశేషాలు తెలుసుకుందాం.